హాయ్ ఫ్రెండ్స్, నేను మీ YVS. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్ వచ్చేటప్పటికి లీవ్స్ అంటే ఆకులు, ఆకులు బొమ్మలు అనేది ఎలా గీయాలి, ఏ విధంగా గీస్తే బాగుంటుంది అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం అండి. ఫస్ట్ గుండా ఆకు అనే బొమ్మ గీయాలంటే కనుక ఫస్ట్ గుండా మనకి ఫస్ట్ స్టెప్లో ఏం చేస్తామంటే కనుక టిక్ అంటే రైట్ కొడతాం చూడండి, ఆ టైప్లో ఇలా గీస్తాం అన్నమాట. సెకండ్ స్టెప్లో కూడా సేమ్ అలా చేసామో అదే విధంగా సేమ్ ఇదే విధంగా చేస్తామన్నమాట. చూడండి ఇలా గీస్తామన్నమాట. దీన్ని డబల్ లైన్ ఇలా చేసుకోవాలన్నమాట, అంటే పెన్సిల్తో. నెక్స్ట్ థర్డ్ స్టెప్ కూడా సేమ్ అదే విధంగా చూడండి ఎలా కనిపిస్తుందో, ఎలా కనిపిస్తున్న దాన్ని జాగ్రత్తగా ఇలా గీస్తాం అన్నమాట. తర్వాత ఇక్కడ బి ఆకార టైప్లో ఇలా మార్చి దీనికి పైకి వచ్చేటప్పటికి ఇక్కడ నుంచి జాగ్రత్తగా ఇలా లాగుతుంది అనమాట. ఫోర్త్ స్టెప్ వచ్చేటప్పుడు సేమ్ అదే విధంగా, అంటే ఇప్పుడు దాకా ఎలా గీసామో ఫస్ట్ సెకండ్ థర్డ్ ఎలా గీసామో ఫోర్త్ స్టెప్లో కూడా అలాగే గీస్తాం అన్నమాట. చూడండి ఎలా గీస్తున్నాను, ఇలా టిక్ మార్క్లో పెట్టుకుని దాన్ని డబల్ లైన్ ఇలా చేస్తాం అన్నమాట. ఇలా చేసిన తర్వాత బి అక్షరం టైప్లో మార్చానండి. అలా మార్చాక ఇక్కడి నుంచి దీన్ని ఇలా కలిపామన్నమాట. చూడండి ఎలా కనిపిస్తుందో, దీన్ని ఆపోజిట్గా ఇలా కలిపామన్నమాట. ఈ మధ్యలో ఉండేటువంటి ఆకుల యొక్క ఏండ్లు అనేవి ఇలా కనిపిస్తాయండి. చూడండి ఎలా కనిపిస్తుందో. అలా ఎప్పుడైతే నీట్గా ఎలా గీయడం మొదలు పెట్టామో అక్కడ మన ఆకు అనే బొమ్మ అనేది వస్తుందన్నమాట. అయితే జామాకు కానీ మామిడాకు కానీ ఈ టైప్లో ఉందన్నమాట. అదే వేపాకు కానీ లేదా మందారం చెట్టు ఆకు కానీ ఎలా కనిపిస్తాయి కదండి. ఆ ఆకు స్ట్రక్చర్ వచ్చేటప్పటికి ఇక్కడ ఇలా కనిపించదండి. అక్కడ ఎలా కనిపిస్తుంది అంటే కనుక ఇలా ఈ విధంగా కనిపిస్తాయి అన్నమాట. అందువల్ల ప్రతి ఆకు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని బాగా తెలుసుకోవాలండి. అలాగే ఒకవేళ మడతపడిన ఆకు గీసుకుంటే ఎలా ఉంటుంది అంటే, మడతపడినటువంటి ఆకు గీసుకుంటే కనుక ఒకవేళ ఉదాహరణకి ఎలా కనిపిస్తుంది కదండి, ఎలా ఉంది ఉదాహరణకి చూస్తున్నారా. దీన్ని ఎలా కనిపిస్తున్న దాన్ని ఏం చేస్తున్నామంటే ఇలా గీస్తున్నాం అన్నమాట. చూస్తున్నారా. మళ్ళీ దీన్ని తీసుకొచ్చి ఇలా గీసి దీన్ని ఇలా గీస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా మడతపడిందో, ఎలా మడతపడినట్టుగా కనిపించే ఆకులు ఇలా డిఫరెంట్ స్టైల్లో కనిపిస్తుంది అన్నమాట. చూసారు ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. బాగా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద ఏమైనా కామెంట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే ఈ వీడియో మీద డౌట్స్ అన్నింటినీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. Thank you so much. ఇట్లు మీ YVS Arts.